అందరికీ నమస్కారం. ప్రకృతి వ్యవసాయంలో చాలామంది రైతులు చేస్తున్నారు వ్యవసాయం. అయితే ముఖ్యంగా పురుగులు తెగుళ్ళని ఎలా నివారించుకోవాలో అవగాహన లేకపోవడం వల్ల అనేక మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. దాంట్లో భాగంగా మేము గతంలో స్వేదవేదం అనే పుస్తకాన్ని కూడా ప్రచురించడం జరిగింది. ప్రకృతి వ్యవసాయంలో ఎలా చేయాలి, ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేసిన తర్వాత ఎలాంటి కషాయాలు ఉపయోగించాలి అనే దాని మీద ప్రత్యేకంగా స్వేదవేదం అనే పుస్తకాన్ని కూడా ప్రచురించడం జరిగింది. అయితే దాంట్లో ఇంకా అనేక రకాలుగా కషాయాలు కొంతమంది అనుభవం కలిగిన రైతులు కొత్త కొత్త కషాయాలు తయారు చేస్తున్నారు. ఆ కషాయాలు ఎలా ఉపయోగించుకోవాలి, ఎప్పుడు ఉపయోగించుకోవాలి అనే దాని మీద కొంత సందేహం ఉన్నమాట వాస్తవం. అందువలన మేము గతంలో కొన్ని వీడియోలు కూడా పోస్ట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు రామచంద్రం గారు గతంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖలో పనిచేశారు. ముఖ్యంగా ప్రకృతి వ్యవసాయం మీద పూర్తిగా అవగాహన ఉంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రకృతి వ్యవసాయ విభాగంలో వారు పనిచేస్తున్నారు. అనేక మంది రైతులకు ప్రకృతి వ్యవసాయంలో అనేక రకాలుగా శిక్షణలు ఇస్తున్నారు, అవగాహన కల్పిస్తున్నారు. రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ కషాయాల గురించి పూర్తిగా అవగాహన తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కషాయం గురించి మీకు విపులంగా మీకు అందజేయడం జరుగుతుంది. ఇంకేదైనా మీకు డౌట్లు ఉన్నా వారిని యూట్యూబ్ ఛానల్లో ఏదైతే నెంబర్ ఉందో వారిని సంప్రదించవచ్చు. మీ యొక్క ఉన్న సందేహాలకి సమాధానాలు కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంది.
రైతు సోదరులకు నమస్కారం. సో ఇప్పుడు మనము దశపర్ణి కషాయం గురించి తెలుసుకుందాం. దశపర్ణి కషాయము పేరులోనే ఉంది, దశ అంటే 10. 10 రకాలైనటువంటి ఆకులు, మిగతా పదార్థాలు మనం మాట్లాడుకుందాము. ఈ దశపర్ణి కషాయము అన్ని రకాల చీడపీడలు, ముఖ్యంగా ఆకు తినే పురుగులు, రసం పీల్చే పురుగులకు బాగా పనిచేస్తుంది దశపర్ణి కషాయం. మనము దశపర్ణి తయారు చేయడానికి మినిమము ఒక నెల దశపర్ణి కషాయం తయారవడానికి సమయం తీసుకుంటుంది. సో తయారైన తర్వాత అప్ టు 2.5 అంటే 2.5 నుంచి 3 నెలల వరకు దీన్ని మనము వాడుకోవచ్చు. సో కావలసినటువంటి పదార్థాలను చూసుకున్నట్టుంటే ఒక 200 లీటర్ల నీళ్లు ఒక డ్రమ్ములో తీసుకొని, సో దానికి దేశీ ఆవు పేడ 2 కిలోలు. సాధ్యమైనంత వరకు తాజా ఆవు పేడను తీసుకోవడము మంచిది. సో అదేవిధంగా దేశీ ఆవు మూత్రము 10 లీటర్లు దేశీ ఆవు మూత్రము. అదేవిధంగా పసుపు పొడి ఒక 200 గ్రాముల పసుపు పొడి తీసుకోండి. అదేవిధంగా శొంఠి పొడి ఒక 200 గ్రాములు, లేదా అల్లం పేస్టు 500 గ్రాములు. అదేవిధంగా పచ్చిమిరపకాయ పేస్టు 1 కిలో. ఇవి మనము దశపర్ణికి కావలసినటువంటి పదార్థాలతో పాటు వెల్లుల్లి పేస్ట్ కూడా 1 కిలో వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేయాల్సి ఉంటుంది. అదేవిధంగా పొగాకు 1 కిలో పొగాకు. ఇక ముఖ్యంగా అందులో వేయాల్సినటువంటి అంటే ఆకులు, బంతి ఆకులు కానీ బంతి పూలు కానీ ఏదైనా కూడా అన్నీ కూడా 2-2 కిలోలు తీసుకోవాలి. సో వేపాకు 3 కిలోలు, గానుగాకులండి, గానుగా అంటే దాన్ని కానుగా అంటారు, గానుగా అంటారు. సో 2 కిలోలు, ఉమ్మెత్తాకులు 2 కిలోలు, అదేవిధంగా జిల్లేడాకులు 2 కిలోలు, సీతాఫలం ఆకులు 2 కిలోలు, అత్తాకోడలాకులు 2 కిలోలు, తులసి ఆకు అరకిలో, అదేవిధంగా వావిలాకు 2 కిలోలు. సో ఇట్లా 10 రకాల ఆకులు. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో మీకు 1-2 అందుబాటులో లేకపోతే జామాకులు వేయొచ్చు, బొప్పాయి ఆకులు వేయొచ్చు, గన్నేరాకులు కూడా మీరు కలుపుకోవచ్చు. సో ఏదైనా 2 అంటే ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ 10 ఆకులు కాక అవి మీకు అందుబాటులో లేనప్పుడు వేరే ఆకులను కూడా కలుపుకోవచ్చు. సో ఇవి ఈ 200 లీటర్ల నీటిలో వేస్తూ, అంటే ముందు ఈ ఆకుల మిశ్రమాలన్నింటిని కూడా నీళ్ళల్లో వేసి బాగా, అంటే 2 కిలోల పేడ, 10 లీటర్ల మూత్రము ఇవన్నీ వేసి ఒక 2-3 డేస్ అంటే కాస్త దంచాలండి వీటిని. అంటే దంచి దాంట్లో వేసి 3-4 డేస్ తర్వాత ఇప్పుడు మనము చెప్పుకున్నటువంటి ఈ పసుపు, అల్లము పేస్టు, శొంఠి, సో ఇవన్నీ కూడా, ఈవెన్ ఇంగువ కూడా మనం వాడుకోవచ్చు. 200 గ్రాముల ఇంగువ కూడా వాడుకోవచ్చు. ఇవన్నీ కూడా వేసి సో తిప్పుతూ ఒక 30 డేస్ మనం వాటిని తిప్పుతూ ఉంటే 30 డేస్ తర్వాత సో మనకు దశపర్ణి కషాయము రెడీ అవుతుంది. సో అప్పుడు దశపర్ణి కషాయము 100 లీటర్లకు నీళ్లకు 3 లీటర్లు దశపర్ణి కషాయము వడబోసిన దశపర్ణి కషాయాన్ని కలుపుకొని 1 ఎకరా పైరు మీద పిచికారీ చేయాలి. లావు లావు పురుగులు అంటే ఆకు తినే పురుగులు కానివ్వండి, ఈవెన్ కాయ తొలిచే పురుగులకు కూడా, రసం పీల్చే పురుగులకు కూడా దశపర్ణి కషాయము బాగా పనిచేస్తుంది. సాయంత్రం వేళల్లో కొట్టుకుంటే మంచిది. సో సేమ్ అంటే దాంట్లో ఏదానికైనా కూడా స్టిక్కింగ్ ఏజెంట్ అంటారు కదా, అంటే ఆకులకు అంటి పెట్టుకొని ఉండేటువంటి గుణము మనకు కుంకుడుగాయలకు ఉంటుంది. ఎందుకంటే జగట. సో ఆ కుంకుడుగాయలు ఒక అరకిలో కుంకుడుగాయల రసాన్ని కూడా దానికి కలుపుకొని పెట్టుకున్నట్టుంటే, సో అది మీరు ముందే వేసినా పర్వాలేదు, లేదా స్ప్రే చేసే సమయంలో ఆ స్ప్రే ద్రావణానికి కలుపుకొని మనం కొట్టుకున్నా కూడా బాగా పనిచేస్తుంది. ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉండేటువంటి ఆకులే కాబట్టి సో పసుపు, అల్లము, సొంటి, సో ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉండేటివే కనుక సో ఇవన్నీ వేసి ఈ కషాయాన్ని తయారు చేసేసి సో మనము నిల్వ ఇది 2.5 to 3 months కంటే ఎక్కువ నిల్వ పెట్టొద్దండి. నిల్వ పెట్టుకుని మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకోవచ్చు. సో అది మనము దశపర్ణి వాడాము అంటే మళ్ళీ నెక్స్ట్ టైము ఇంకో 10-15 రోజుల తర్వాత పంట యొక్క పరిస్థితి, ఆ చీడపీడల యొక్క పరిస్థితిని బట్టి మళ్ళొక 10 days 15 daysకు మళ్ళీ ఒకసారి కొట్టొచ్చు. మొదట్లో నీమాస్త్రం మాత్రం కంపల్సరీ కొట్టుకోవాలి. నీమాస్త్రం కొట్టిన తర్వాత పురుగుల యొక్క ఉధృతి ఉంది అనుకుంటే మాత్రము దశపర్ణి వైపు వెళ్ళాలి. ఒకవేళ కషాయము కొట్టిన అరగంట లోపట్ల వర్షం పడింది అంటే సో మళ్ళీ మనము నెక్స్ట్ డే వర్షం లేనప్పుడు ఈ కషాయాన్ని కొట్టాలి. ఒక 2-3 అవర్స్ గ్యాప్ ఉంది అని అంటే మనం కొట్టినాము 3-4 గంటల తర్వాత వర్షం పడింది అంటే పెద్ద ఇబ్బంది ఉండదు. సో అప్పటికి అది దాన్ని పని చేయడం స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం కొట్టిన తర్వాత 3-4 గంటల తర్వాత వర్షం పడితే మాత్రము మళ్ళీ కొట్టాల్సినటువంటి అవసరము ఉండదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.